Hi friends, good evening. ఈరోజు మనం రాత్రి నిద్రకు ముందు ఎటువంటి ఆహారం తీసుకోకూడదో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదట మనం దూరం పెట్టాల్సింది కాఫీని. కాఫీలోని కెఫిన్ కేంద్ర నాడీ వ్యవస్థను యాక్టివ్ చేస్తుంది. దీని ప్రభావం ఎనిమిది నుంచి పద్నాలుగు గంటల వరకు ఉంటుందట. అందుకే రాత్రి పడుకోవడానికి కొన్ని గంటల ముందు నుంచే కాఫీ తాగకపోవడం మంచిది. కాబట్టి ఎవరు కాఫీ తాగడం అలవాటు చేసుకోకండి నిద్రపోయేటప్పుడు. రెండోది వచ్చేసి మాంసం. మాంసం జీర్ణం కావడానికి చాలా శక్తి, సమయం అవసరం. మసాలా మాంసాన్ని రాత్రి వేళ తింటే జీవక్రియ సమయం పెరుగుతుంది, నిద్రకం నిద్రకు ఆటంకం ఏర్పడుతుంది ఫ్రెండ్స్. కావున ఎక్కువ శాతం నైట్ పూట మాంసాన్ని తీసుకోకుండా ఉండటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక మూడోది వచ్చేసి స్వీట్స్. కొందరు పడుకునే ముందు స్వీట్స్ తింటారు. తీపి లేదా చక్కెర కలిగిన ఆహారాలు నిద్రలేమికి కారణమవుతాయి ఫ్రెండ్స్. ఇక కొందరైతే రాత్రి నిద్రపోయే ముందు ఐస్ క్రీమ్ తింటే అది ఆహారం అజీర్ణానికి, నిద్రలేమికి కారణమవుతుంది. ఐస్ క్రీంలోని చక్కెర నిద్రను దూరం చేస్తుంది. దీనిలోని కొవ్వు పదార్థం జీర్ణం కావడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ఎవరు కూడా స్వీట్స్, ఐస్ క్రీమ్స్ని తినడానికి ఇష్టపడకండి. ఇంకా last but not least, dark chocolates. Dark చాక్లెట్లో caffeine, amino acids ఉంటాయి. ఇవి రాత్రి వేళ నిద్రకు భంగం కలిగిస్తాయి. మధ్యాహ్నం నిద్రను నివారించేందుకు డార్క్ డార్క్ చాక్లెట్ నుంచి మంచి ఎంపిక. రాత్రి బాగా నిద్రపోవాలనుకుంటే డార్క్ చాక్లెట్ తినొద్దు ప్లీజ్. Thank you friends.